మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
Suman TV, నేను మీ శివప్రసాద్. ప్రస్తుతం మనం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని దేవీపట్నం మండలం గొందూరు గ్రామ సమీపంలో గల గండిపోచమ్మ ఆలయంలో అయితే ఉన్నాం. ఈ ఆలయంలో ఉన్న అమ్మవారు గండిపోచమ్మ తల్లి ఎంతో మహిమాన్వితమైన వ్యక్తి. గిరిజనుల ఆరాధ్య దైవంగా, గిరిజనుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతున్న ఈ అమ్మవారు ఏడాది కాలంలో 6 నెలలు మాత్రం పక్కనే ఉన్న గోదావరి తల్లి ఒడిలో ఉండి కేవలం 7 నెలలు మాత్రమే అమ్మవారు ప్రజలకైతే తమ కరుణ కటాక్షాలను, తమ దర్శనాన్ని అయితే ఇస్తూ ఉంటారు. పచ్చని కొండల నడుమ గోదావరి చెంత అమ్మవారు అయితే ఇక్కడ స్వయంభూగా వెలిశారు. అమ్మవారికి సంబంధించి అమ్మవారి ప్రతిమ ఒక బంగారు ప్రతిమ అయితే ఈ పక్కనే ఉన్న గోదావరిలో అయితే అమ్మవారు ఉన్నారండి. ఎక్కడైతే బంగారు ప్రతిమ ఉందో అక్కడ అమ్మవారు స్వయంభూగా వెలిశారనేది ఇక్కడ పూర్వీకులు చెబుతున్న విషయం. ఎంతో మహిమాన్వితమైన ఈ ఆలయంలోని పిల్లలు పుట్టని వారు సైతం ఈ ఆలయానికి దర్శిస్తే చాలు పిల్లలు పుడతారనేది ఒక నానుడి. అంటే ఇప్పటికే ఎంతోమంది భక్తులు, వేలాదిగా భక్తులు అమ్మవారిని దర్శించుకుంటూ తమ కోరిన కోరికలు తీర్చడంతో పాటు అమ్మవారికి మొక్కులు తీర్చుకునే పరిస్థితి ఉంది. ప్రతినిత్యం కూడా, అంటే గతంలో ప్రతినిత్యం కూడా ఈ ఆలయానికి వేలాదిగా వచ్చేవారని, అయితే పక్కనే పోలవరం ప్రాజెక్టు కారణంగా అమ్మవారు సుమారు 7 నెలల పాటు గోదావరి గర్భంలోనే ఉండడంతో ఆలయానికి ఆ భక్తుల సంఖ్య తగ్గిందని, అయితే ఆది మంగళ శుక్రవారాలు అయితే ఈ అమ్మవారి ఆలయానికి వారు కోరిన కోరికలు నెరవేరడంతో అమ్మవారికి మొక్కుబడులు చెల్లించడానికి అయితే వేలాదిగా ప్రజలైతే మాత్రం వస్తూ ఉంటారని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. అంటే ఎంతో మహిమాన్వితమైన అమ్మవారు గిరిజనుల పాలిటే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా వారి ఆరాధ్య దైవంగా, వారి ఇంట ఆడబడుచులాగా అయితే ఇక్కడ ఈ అమ్మవారిని కొలుస్తున్న పరిస్థితి. కోరిన కోరికలు తీర్చి అమ్మవారిగా వెలుగొందుతున్న ఈ అమ్మవారిని ఏమి కోరినా సరే తక్షణం అమ్మవారు వారి కళ్ళలో కనబడి వారి కోరిక నెరవేరుతుందని చెప్పడంతో పాటు తన ఇంటికి వెళ్ళి మొక్కుబడులైనా మొక్కుకుంటే ఇంటికి వెళ్ళి మరీ మొక్కు మర్చిపోయామని చెబుతారని అమ్మవారు అని ఇక్కడ భక్తులైతే చెప్తున్నారు. అంటే ఎంతో అమ్మవారు ఎంతో దివ్య సుందర రూపంగా అయితే మనకి అమ్మవారు కనిపిస్తూ ఉంటారు. చిద్విలాసంగా నవ్వుతూ అమ్మవారు అయితే మనకి దర్శనమిస్తూ ఉంటారు. అమ్మవారికి ఉగాది సమయంలో, ఉగాది సంవత్సరాది కాలంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు అయితే ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారండి. వేలాదిగా తండోపతండాలుగా భక్తులైతే మాత్రం ఆ సమయంలో అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారని, ఎందుకంటే ఆ అమ్మవారికి విశేషమైన శక్తులు ఆ సమయంలో వస్తాయని, కోరిన కోరికలు మొక్కుకున్న మరుక్షణం కూడా వారి ఇంటికి వెళ్ళేలోపే శుభవార్త వినే పరిస్థితి నెలకొని ఉందని అనేక భక్తులు చెబుతున్నారని ఇక్కడ పురోహితులు చెప్తున్నారు. అంటే ఎంతో మహిమాన్వితమైన గిరిజనుల పాట ఆరాధ్య దైవం, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా విరాజిల్లుతున్న ఈ అమ్మవారిని దర్శించడానికైతే ఒక్కసారి వేలాదిగా వస్తున్నారని, ఒక్కసారి అమ్మవారిని దర్శిస్తే మరలా మరలా కూడా ప్రతి ఏడాది కూడా అమ్మవారిని దర్శించడానికి తప్పక ఆ భక్తులు వస్తూ ఉంటారని ఇక్కడ పురోహితులు అయితే చెప్తున్నారు. ఎంతో మహిమాన్వితమైన దివ్య సుందర రూపంగా కనిపించి అమ్మవారు ఎప్పుడు కూడా చిద్విలాసంగా నవ్వుతూ తమ కరుణా కటాక్షాలను భక్తులకి ఎప్పటికప్పుడు ప్రసాదిస్తూనే ఉంటారు. అంటే ఈ అమ్మవారు ఇక్కడ వెలవడానికి ఒక యథార్థ గాథ అయితే ఉంది. ఆ విషయం ఏంటనేది ఇక్కడ స్థానికంగా ఉన్న భక్తులను పురోహితులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
రాజమండ్రి గ్రామం నుంచి వచ్చాము. నా పేరు విజయకుమారి. మేము ఎన్నో కోరికలు కోరుకున్నాం, అన్నీ నెరవేరినాయి మాకు. ఈ గండిపోచమ్మ తల్లి చాలా సత్యమైన తల్లి, నన్ను నా కుటుంబాన్ని చాలా చల్లగా కాపాడుతుంది. అందుకే నేను మొక్కు తీర్చుకుంటాకి నేను సారీ చీరతో మొత్తం వచ్చాను. నా ఇంటి ఆడపిల్లలాగే నాకు ఉంది, నా వెంటే ఉంది ఆవిడ, ఎప్పుడు నన్ను కాపాడుతూనే వస్తుంది. నన్ను ఎన్నో ఆటంకాల నుంచి ఇప్పటికీ కాపాడుతూనే ఉంది. నేను చావు బతుకులు కూడా నన్ను చావు బతుకుల నుంచి కూడా లేపింది ఆవిడ. నేను అందుకని మళ్ళీ మొక్కు తీర్చుకుంటాకు వచ్చాను అమ్మకి. నేను ఎన్నో బాధలు పడ్డాను, నన్ను అన్నింటిలోంచి విడిపించింది ఆ అమ్మ. నాకు ఎంతో ధైర్యంగా ఉండి నా వెనకాలే ఉంది ఆవిడ అని నమ్మి నేను మళ్ళీ ఇక్కడికి అందుకే మొక్కుకున్నాను. నాకు అనుకున్నది జరిగింది. జరిగిన వల్ల మళ్ళీ నేను ఇక్కడికి వచ్చి అమ్మకి నేను చీర అన్నీ పెట్టుకున్నాను. నా కుటుంబ సొత్తు సహా వచ్చాను అమ్మ దగ్గరికి. నాకు అన్నీ అనుకునే జరిగినాయి. ఇక్కడ ఏవిడి ఇక్కడ ఏమనుకుంటే అవి జరుగుతాయి అమ్మ దగ్గర. నేను బాగా నమ్ముతాను ఈవిడ్ని.
ఆధార దైవం అయినటువంటి మాతృశ్రీ గండిపోచమ్మ అమ్మవారు కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా ప్రతి ఊరు ప్రతి గ్రామాన పేరు పొందినటువంటి మహిమగల అమ్మ, గండాలను గట్టెక్కించే గండిపోచమ్మ తల్లిగా ఇక్కడ గ్రామస్తులు చుట్టుపక్కల గిరిజనులందరూ కొలుస్తారు. ఏ ఏ శుభకార్యాలు జరిగినా సరే ముందుగా అమ్మవారి సన్నిధికి వచ్చి అమ్మవారితో చెప్పుకొని అమ్మవారిని దర్శించుకొని ఆ తర్వాత పెళ్ళిళ్ళు ఏమైనా సరే జరుపుకుంటారు. అలాగే అమ్మవారి దేవాలయానికి వచ్చిన భక్తులు ఏదైనా కోరికలు అనుకుంటే మనసులో కోరికలు అమ్మవారితో చెప్పుకొని మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత ఆ కోరికలు తీరిన తర్వాత మళ్ళీ అమ్మవారి సన్నిధికి వచ్చి ముడుపులు మొక్కుబళ్ళు చెల్లించుకొని అమ్మవారికి వేటపోతులు కట్టేసుకొని మళ్ళీ ఎంతో ఉల్లాసంగా మళ్ళీ వెనుదిరిగి వాళ్ళ గ్రామానికి వెళ్తారండి.
స్థల పురాణం విషయానికి వస్తే ఇక్కడ గతంలో ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోని మంచినీటి కోసం అయితే గోదావరి అమ్మవారికి చెంతకు వచ్చేవారని, అయితే సోదేవారి ఇంట సోదేవారి కుటుంబంలోని ఇద్దరు మగపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు జన్మించిన ఆ టైంలో ఆ ముగ్గురు ఆడపిల్లలు కూడా మంచినీటి కోసం ఈ ప్రాంతానికి గోదావరి చెంతకు రావడంతో ఇద్దరు ఆడపిల్లలున్న ఒక బాలిక అయితే మాత్రం నేను ఇక్కడే ఉంటాను, మీరు వెళ్ళండి అని చెప్పి ఇద్దరు అక్కాచెల్లెల్ని పంపించేసి ఆ బాలిక అయితే ఇక్కడ ఉండిపోయింది. ఆ సమయంలో ఆ బాలిక ఇంటికి ఇంటికి రాలేదని చెప్పి తల్లిదండ్రులు వచ్చి చూడగా ఇక్కడైతే బాలిక కనిపించకపోవడంతో పక్కన గోదావరిలో అయితే ఆ బాలిక కోసం వెతకసాగారట. ఆ తరుణంలో అమ్మవారు అప్పటికే ఆ బాలిక మీద ఆవహించి ఉండడంతో ఆ అమ్మవారు బంగారు ప్రతిమతో ఈ ప్రాంతంలో ఉండడంతో ఆ విషయం తల్లిదండ్రులకు స్వప్నంలో కనిపించి చెప్పడంతో ఇక్కడ గండిపోసమ్మగా నేను ఇక్కడ వెలిశాను, ఇక్కడ నుంచి నాకు పూజలు చేయండి, నేను ఇక్కడ బంగారు ప్రతిమతో అయితే ఈ ప్రాంతంలో ఉన్నానని చెప్పడంతో తల్లిదండ్రులు ఈ ప్రాంతానికి చేరుకోగా బంగారు ప్రతిమ రూపంలో అయితే ఇక్కడ అమ్మవారు దర్శనమిచ్చారు. పాప బాలిక బంగారు ప్రతిమ రూపంలో దర్శనమిచ్చింది. అయితే ఆ నేపథ్యంలో అప్పటి నుంచి కూడా ఇక్కడ అమ్మవారికి పూజలు చేస్తున్న తరుణంలో ఎవరో దుండగులు దొంగిలిస్తారనే ఒక భయాందోళనతో అమ్మవారి విగ్రహాన్ని గోదావరి నీటిలోకి పడవేయడంతో ఆ బంగారు ప్రతిమ ప్రస్తుతం గోదావరి నీటిలోనే ఉందండి. అయితే మళ్ళా అమ్మవారిని ఏ విధంగా పూజించాలని ఇక్కడ గిరిజనులు ఇక్కడ అమ్మవారిని మొక్కుకునే పరిస్థితుల్లో అమ్మవారు మళ్ళీ తమ వాక్కు రూపంలో అయితే ఇక్కడ గోదావరిలో కిందకి వెళ్ళి ఎక్కడైతే ఒక ప్రతిమ దొరుకుతుందో ఆ రాయిని తీసుకొచ్చి నన్ను పూజించండి అని చెప్పడంతో అమ్మవారి రూపంతో కలిగిన ఒక రాయి అయితే వారి చేతికి దొరకడంతో అమ్మవారిని ఇక్కడ ఈ ప్రాంతంలో అయితే పెట్టి అప్పటి నుంచి కూడా ఇప్పటివరకు కూడా ఇక్కడ గిరిజనులు ఎంతో వారి ఇంటి ఆడబడుచులాగా ప్రతి ఉగాది సమయంలో కూడా ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. అంటే ఎంతో మహిమాన్వితమైన ఈ గండిపోచమ్మ అమ్మవారిని ఒక్కసారి దర్శించాలు సకల పాపాలు పోవడంతో పాటు ఆ కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయంటూ మొక్కుబళ్ళు తీర్చుకుంటున్నారు. అలాగే పిల్లలు పుట్టని వారు సైతం అమ్మవారి ఆలయానికి చేరుకొని అమ్మవారి దగ్గర ఉన్న ఒక పండుని అయితే మాత్రం ఫలంగా స్వీకరిస్తే మాత్రం ఖచ్చితంగా వారికి ఆ ఏడాదిలో పిల్లలు పుడుతున్నారంటూ ఇక్కడైతే ఆ సాక్షాత్తు ఎంతోమంది సాక్ష్యం చెప్పే పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ ఆ పిల్లలు అమ్మవారిని దర్శించుకొని ఆ ఫలాన్ని తిన్న వెంటనే తమకు పిల్లలు పుట్టారని ఒకరు, స్వప్నంలో అమ్మవారు కనిపించి మీరు మీ కోరికలు నెరవేరుతాయంటూ మరొకరు చెప్పడం ఇక్కడ అమ్మవారి లీలలకైతే తార్కాణంగా నిలుస్తుంది.
పోసమ్మ తల్లి, గండి పోసమ్మ తల్లి అంటే మహిమగల తల్లి. ఏదనుకుంటే అది అవుతుంది. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు ఇస్తుంది, ఇల్లు కట్టుకున్న వాళ్ళకి ఇల్లు కట్టిస్తుంది. మహిమగల తల్లి ఎక్కడెక్కడ లేని నుంచో వస్తారు. ఆవిడని ఒక్కసారి దర్శించుకుంటే ఒకసారి మీకే తెలుస్తుంది ఆవిడ మహిమ ఏంటన్నది. సల్లని తల్లి ఎక్కడెక్కడో కొండల్లో వెలిసిన గండి పోసమ్మ తల్లి, సల్లని తల్లి. ఈవిడ గురించి మేము ఎన్నో సంవత్సరాల నుంచి వస్తున్నాం, ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి మేము అనుకున్నాయన్నీ, అందుకే మేము వస్తున్నాము. ఎప్పుడైనా ఎవరైనా రండి, వచ్చిన వాళ్ళకి మీకే తెలుస్తుంది ఆ మహిమ ఏంటో, ఆ వరుస ఏంటో అన్నీ తెలుస్తాయి. సల్లని తల్లి చల్లగా చూస్తుంది, బిడ్డలు లేని వాళ్ళకి బిడ్డలు ఇస్తుంది, ఎన్నో కోరికలు నెరవేర్చే సల్లని తల్లి, సత్యమైన తల్లి. పొరపాటు వస్తే క్షమించదు. మా కోళ్ళకే మా పాపకి పిల్లలు కలగాలని మేము దండం పెట్టుకున్నామండి. దండం పెట్టుకుని పోతునేత్తానికి వచ్చాం. వచ్చేటప్పటికి వాళ్ళిద్దరూ సరిగ్గా నెలసరిలో ఉన్నారు. అయినా కానీ అమ్మ మీద భారం వేసుకుని మేము వచ్చాం. వచ్చి ఇంటికి వెళ్ళగానే వాళ్ళు నీళ్లు పోసుకుని శుభ్రంగా పండంటి మగపిల్లలు ఇచ్చింది ఆవిడ. ఇచ్చింది ప్రతి ఏడు వస్తాం మేము. మా అబ్బాయికి పేరు కూడా పెట్టుకున్నాం, అన్నప్రసన్నం ఇక్కడే చేసాం, మొక్కులు ఇక్కడే ఇచ్చాం, తలనీలాలు ఇక్కడే ఇచ్చాం. ఆవిడ ఎప్పుడు మాకు కనపడుతుంది, మా అంటే ఉంటుంది. లేట్ అవుతే ఆవిడ మా ఇంటికి వచ్చి అడుగుద్ది లేట్ అయిందని మొక్కు. ప్రతి సంవత్సరం వస్తాం మేము. చాలా మహిమగల తల్లి గండి పోసమ్మ తల్లి.
గిరిజనుల ఆరాధ్య దైవంగా, గండాలను తీర్చే గండి పోసమ్మగా, సంతాన వరప్రదాయనిగా, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా అయితే ఇక్కడ అమ్మవారు గండి పోసమ్మ అమ్మవారు గిరిజనుల పాలిట ఆరాధ్య దైవంగా నిలుస్తున్నారు. ఒక గిరిజనులే కాకుండా ఈ ఆలయానికి సుమారు 200-300 కిలోమీటర్ల దూరంలో ఉన్న భక్తులు కూడా అమ్మవారి మహిమలు తెలుసుకుని ప్రతినిత్యం అమ్మవారిని దర్శించుకుంటూ వారి కోరిన కోరికలను తీరుస్తున్న అమ్మవారికి మొక్కులు కూడా చెల్లించుకునే పరిస్థితి ఉంది. అంటే ఏడాది కాలంలో అమ్మవారు 7 నెలల పాటు గంగమ్మ తల్లి ఒడిలో ఉన్న అమ్మవారు కేవలం 5 నెలలు మాత్రమే భక్తులకు ఇక్కడ దర్శనమిస్తూ ఉంటారు.
కాట్రేనికోన మండలం, మా ఊరు పల్లం గ్రామం. నా పేరు పావని. ఇలా మా ఆయన గారికి కల్లోకి వచ్చింది గండిపోచమ్మ తల్లి, ఇలా నాకు సంతానం ఇస్తానని చెప్పి. సేమ్ ఆ నెలలోనే, ఆ మంత్లోనే నాకు ఇంకా పీరియడ్ రాకుండా నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది. నాకు గర్భాన్ని ఇచ్చిన వల్ల ఈ అమ్మవారికి మొక్కు తీర్చుకోవటానికి నేను వచ్చాను. బాబుని కూడా తీసుకుని ఈ అమ్మవారికి దర్శనం చేసుకోవడానికి వచ్చాను నేను. ఈ అమ్మగారు చాలా మహిమగల తల్లి అని చెప్తూ ఉండేవారు. నాకు సంతానం ఇచ్చిన తర్వాతే తెలిసింది. పుట్టాడు, అబ్బాయి పుడతాడు అనే చెప్పిందంట కలలో కూడా. సేమ్ అలానే నాకు అబ్బాయే పుట్టాడు. ఆ మంతే నేను ప్రెగ్నెన్సీ, నాకు బాబు పుట్టాడు. చాలా మహిమగల తల్లి అని తెలుసుకున్నాను నేను. అందుకే మొక్కు తీర్చుకోవటానికి అమ్మవారి దగ్గరికి వచ్చాను. మళ్ళీ ఇప్పుడు కూడా ప్రెగ్నెన్సీ రావాలని ఒక పండు అడిగి దాన్ని ఫినిషింగ్ చేసుకుని తిని ఇది చెప్పడానికి వచ్చాను.
నా పేరు చంద్రకళ అండి. మాది రాజమండ్రి. మేము సంవత్సరానికి 3-4 సార్లు ఖచ్చితంగా అమ్మవారి గుడికి వస్తాము. గండిపోచమ్మ తల్లి చాలా సత్యమైన తల్లి. మనం కోరిన కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. ఆ తల్లి దర్శనం చేసుకోవడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. శ్రీ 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 గండిపోచమ్మ తల్లి గుడి ఈ దర్శనానికి ప్రతి సంవత్సరం కూడా మేము 2-3 సార్లు వస్తూనే ఉంటామండి. అమ్మవారు మనం కోరిన కోరికలు తీర్చే తల్లి, చల్లగా చూసుకుంటుంది. కాకపోతే ఈ మధ్యకాలంలో ఈ ప్రాజెక్ట్ పని వల్ల కొంచెం అమ్మవారి దర్శనానికి మనకి కుదరట్లేదు సరిగ్గా. వాటర్ రావడం వల్ల అమ్మవారు పూర్తిగా మునిగిపోవడం అలా జరుగుతుంది. అధికారులు కూడా కొంచెం స్పందించి ఆ తల్లి దర్శనం ఎప్పుడు కూడా మాకు ఉండేలాగా కొంచెం హైట్లో పెట్టి అమ్మవారి దర్శనాన్ని ప్రతిసారి కూడా మేము చేసుకునేలా చూడమని చెప్పి అధికారులందరినీ కూడా నేను కోరుకుంటున్నానండి. ఆ తల్లి కోరిన కోరికలు తీర్చే తల్లి, అలాంటి తల్లి దర్శనం ఎప్పుడూ అందరికీ కూడా ఉండాలి. ఆ తల్లి చల్లని దీవెనలు అందరికీ కూడా ఉండాలి.
గిరిజనుల ఆరాధ్య దైవంగా విరాజిల్లుతున్న ఈ గండిపోచమ్మ తల్లి ఆలయంలో నేటికీ కూడా గిరిజన ఆచార వ్యవహారాల్లోని గిరిజన పూజారులే అమ్మవారికి నిత్యం కూడా ఆ కార్యక్రమాలని చేపడుతూ ఉంటారు. అంటే ఎంతో మహిమాన్వితమైన ఈ అమ్మవారు గిరిజనుల ఇంట పుట్టడం వల్లే గిరిజన సాంప్రదాయాల ప్రకారం గిరిజన పూజారులు ప్రతినిత్యం కూడా పూజలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికీ కూడా అదే విధానం పూర్వీకుల నుండి కూడా నేటి వరకు కూడా అదే ఆచార వ్యవహారాలు అయితే మాత్రం ఈ ఆలయంలో జరుగుతున్నాయి.